హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశమంతా షాక్, 200 విమానాలు రద్దు. అసలు ఏం జరుగుతుంది, ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశవ్యాప్తంగా 200కి పైగా ఇండిగో విమానాలు అకస్మాత్తుగా రద్దయ్యాయి. దీంతో ప్రయాణికుల కట్లు అన్నీ ఇన్ని కావు. హఠాత్తుగా విమాన సర్వీసులు ఆగిపోవడంతో ముఖ్యమైన ప్రయాణాలు ఉన్న వారంతా లబోదిబోమంటున్నారు. ప్రస్తుతం టెర్మినల్స్ దగ్గర ప్రయాణికులు పడిగాపులు కాస్తున్నారు. పొడవైన క్యూలు ఉన్నాయి. మరోవైపు ప్యాసింజర్స్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ విమాన సంస్థపై మండిపడుతున్నారు. ఇటీవల కాలంలో అత్యంత తీవ్ర అంతరాయాల్లో ఇదొకటిగా చెప్పవచ్చు. దాదాపుగా మంగళవారం, బుధవారం మధ్య 200 విమానాలు అకస్మాత్తుగా రద్దయ్యాయి. వందలాది విమానాలు ఆలస్యమయ్యాయి. సిబ్బంది కొరత, కొత్త డ్యూటీ టైం నియమాలు, అలాగే కీలక విమానాశ్రయాల్లో సాంకేతిక లోపాలు, శీతాకాలపు కార్యకలాపాల సమావేశంలో భారీ రద్దీ కారణంగానే సమస్య తలెత్తినట్లుగా కనిపిస్తోంది. నవంబర్ 1 నుంచి కొత్త అలాగే కఠినమైన డ్యూటీ టైం అలాగే నిబంధనలు అమల్లోకి వచ్చాయి. దీంతో ఇండిగో పైలట్లు, క్యాబిన్ సిబ్బంది కొరతతో ఇబ్బంది పడుతోంది. తప్పనిసరి విశ్రాంతి అవసరాల నేపథ్యంలో పైలట్ల కొరత కూడా ఏర్పడింది. దీంతో విమానాలు సమయానికి బయలుదేరలేకపోతున్నాయి. ఇక కొత్త నిబంధనల ప్రకారం duty schedules, night landing plans, weekly rest చార్టుల్లో మార్పులు చేయాల్సి వచ్చింది. దీంతో ఎయిర్లైన్ షెడ్యూలింగ్ సిస్టమ్ పూర్తిగా దెబ్బతిన్నట్లు తెలుస్తోంది. కొత్త అవసరాలకు తగ్గట్టుగా లోటును భర్తీ చేయలేకపోయినట్లు సమాచారం. ఇక మంగళవారం ఢిల్లీ, పూణేతో సహా పలు విమానాశ్రయాల్లో చెక్ ఇన్, డిపార్చర్ కంట్రోల్ సిస్టమ్స్లో వైఫల్యాలు తలెత్తాయి. దీంతో పొడవైన క్యూలు, బయటికి వెళ్లడం కూడా ఆలస్యమైపోయాయి. ఇక ఈ పరిణామాలు రోజంతా కూడా ఎక్కువైపోయాయి. దీంతో దగ్గర సంబంధం ఉన్న విమానాల రాకపోకల్లో కూడా తీవ్ర జాప్యం ఏర్పడింది. సహజంగానే శీతాకాలంలో ఎక్కువ ప్రయాణాలు ఉంటుంటాయి. ఇంకోవైపు పొగమంచు కారణంగా రాకపోకల్లో తీవ్ర అంతరాయం ఏర్పడుతుంటుంది. దీంతో కార్యకలాపాలపై తీవ్ర ఒత్తిడి ఏర్పడుతుంటుంది. దీంతో ఇప్పుడు షెడ్యూల్ తీవ్ర గందరగోళం నెలకొంటుంది. ఇక రాత్రిపూట ల్యాండింగ్లు కూడా తగ్గించారు. ఇది కూడా సమస్యకు కారణంగా తెలుస్తోంది. అంతరాయాలపై ఇండిగో విమాన సంస్థ ఈ యొక్క క్షమాపణ అయితే చెప్పింది. సంస్థ అయితే కనుక కస్టమర్లకు క్షమాపణలు చెప్తున్నట్లు పేర్కొంది. త్వరలోనే సమస్య అయితే పరిష్కారం అవుతుందని అయితే వెల్లడించింది.